మాజీ మేయర్ అజయ్ యాదవ్ గారు, మాజీ డిప్యూటీ మేయర్, పేరు పేరున అందరి కార్పొరేటర్లకు, కాంగ్రెస్ అభిమానులకు, అన్ని కుల సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున కుంభక్ రమేష్ గారికి, కళ్యాణ్ గారికి, మిగతా నా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా 76 సంవత్సరాల నుంచి ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఉద్యమాలు చేసి, అయ్యా ఎస్సీ బైఫర్కేషన్ కావాలి, మాకు ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి మొన్న జరిగే ఎన్నికల కన్నా ముందు ఎస్సీలు, బీసీలు, అన్ని సంఘాలు కూడా గౌరవ కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి దగ్గర విన్నవించుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఆనాడు పీసీసీగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, వాళ్ళకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేధావులందరూ కూడా కూర్చొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ కులగణాలు చేసి తీరుతామని చెప్పి చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారంగా ఈరోజు సంవత్సరం తిరగకముందే ఎట్లయితే చేయాలనో చట్ట ప్రకారంగా 150 ఇండ్లకు ఒక వ్యక్తిని పెట్టి ఆ సర్వేలన్నీ చేసి దళితులు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, మొత్తం కులగణన సర్వే చేసి, సర్వే అయిన తర్వాత అది అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేసి ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, ఆ మంత్రివర్గ సహచరులందరిది కూడా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈనాడు దేశంలో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఉద్యమంలో ఈ కులగణాల సర్వేలో ఉద్యోగాలు లేవు, రాజకీయంగా రిజర్వేషన్ లేదని చెప్పి ఎంతో మంది ప్రాణత్యాగం చేసినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కులగణ సర్వేలు జరిగింది. ఆ సర్వేలో బిల్లు చేసే శక్తి దేశంలో ఎక్కడ కూడా లేదు. చెప్తా ఉంటారు భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారు, నేను ప్రధానమంత్రి ఒక బీసీ అని చెప్తా ఉంటాడు. నేను అడుగుతున్నా, ఈ అంబేద్కర్ కూడలిలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారము సంవత్సరం లోపల కులగణాలు చేసి రిజర్వేషన్ పొందుపరిచి 42% బీసీలకు ఇవ్వాలి, 9% ఎస్సీల మాదిగలకు ఇవ్వాలి, 6%, 5% ఎస్సీల మాలలకు ఇవ్వాలని చెప్పి మేము రిజర్వేషన్ చేసి పంపిస్తా ఉన్నాం. దమ్ము ధైర్యం ఉంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ పార్లమెంట్లో కొట్లాడి మేము ఎట్లయితే రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసినామో దాన్ని మీరు పార్లమెంట్లో ఆమోదించేసి ఈ పేద ప్రజానికానికి, ఈ బడుగు బలహీన వర్గాలకు అండ ఉంటూ చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ఉద్యోగాలలో, రాజకీయాలలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని ఈరోజు అందరం కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేమందరము కాలరెగేసి చెప్తా ఉన్నాము. మా నాయకుడు చేసిండు రేవంత్ రెడ్డి గారు, దీన్ని అందరూ కూడా పార్లమెంట్కి వెళ్ళి ఆమోదించ చేసుకొని రేపు ప్రజలకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.